ఇంకా ఈ సిచ్యువేషన్లో నేను హైదరాబాద్లో ఉండటం కరెక్ట్ కాదని మా హస్బెండ్ వెంటనే నన్ను ఊర్లో దించేసి వస్తానన్నారు. నాకు అప్పటికే 6th month start అయిపోయింది కాబట్టి ఇప్పుడు వద్దులే, నేను 7th month వచ్చిన తర్వాత వెళ్తాను అన్నాను. కానీ మా హస్బెండ్ అస్సలు ఒప్పుకోలేదు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగే నన్ను తీసుకెళ్ళి ఊర్లో అయితే దించేసి వచ్చారు. ఇంకా నెక్స్ట్ 3 మంత్స్ అంటే 6th month, 7th month, 8th month, ఈ 3 మంత్స్ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కొన్ని రోజులు, అమ్మ వాళ్ళ ఇంట్లో కొన్ని రోజులు ఉంటూ ఉన్నాను. హైదరాబాద్లో చెకప్ చేయించుకున్నప్పుడు నాకు బేబీ గ్రోత్ తక్కువగా ఉంది కదా, బేబీ గ్రోత్ పెరగడం కోసమని డాక్టర్ అయితే నాకు కొన్ని మెడిసిన్స్ రాసి ఇచ్చారు. అవి యూజ్ చేస్తున్నాను. ఊరు వచ్చిన తర్వాత ఇంకా మా ఫ్యామిలీ డాక్టర్ దగ్గర అయితే చెకప్ చేయించుకుంటున్నాను. ఆవిడ కూడా ఆ మెడిసిన్ కంటిన్యూ చేయమని చెప్పారు. అయితే అదే టైంలో వాళ్ళ డాటర్ డెలివరీ ఉందని ఆవిడ 1 మంత్ యూఎస్ వెళ్ళారు. ఆ టైంలో నేను వేరే డాక్టర్ని కన్సల్ట్ చేశాను. ఆవిడ గ్రోత్ పెరగడానికి ఈ ట్యాబ్లెట్స్తో పాటు నాకు ఇంజెక్షన్ కూడా ఇచ్చారు. వామిటింగ్స్ అయితే అప్పుడప్పుడు అవుతూనే ఉన్నాయి, మరీ ఎక్కువగా కాదు కానీ అప్పుడప్పుడు అవుతున్నాయి. 9th month వచ్చిన తర్వాత మా అమ్మ వాళ్ళు అఫీషియల్గా నన్ను డెలివరీ కోసం అయితే తీసుకుని వెళ్ళారు. 9th month వచ్చేటప్పటికి బేబీ గ్రోత్ కూడా చాలా బాగుందని చెప్పారు డాక్టరు. ఇంకా ఇప్పుడు బెడ్ రెస్ట్ అయితే ఏమీ అవసరం లేదు, ఫ్రీగా పనులన్నీ చేసుకోవచ్చు అని చెప్పారు. కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో.